అనేక పారుదల కాలువలు. ఇది కాకుండా నెల్లూరు నగరంలో ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకున్నామో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, మంత్రి గారు, రూరల్ శాసనసభ్యులు మాట్లాడుకుని టెండర్లు కూడా పిలుస్తున్నారు, కొన్ని పనులు జరుగుతున్నాయి. చేస్తూ మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి హౌస్ హోల్డర్స్ అందరికీ, అంటే ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళందరికీ చెప్పి వారి టాయిలెట్ ఫాగింగ్ మిషన్స్ కొత్తవి ఉన్నాయి, నలభై ఆరు పనిచేస్తున్నాయి, నాలుగు రిపేర్లు ఉన్నాయి. పాత ఫాగింగ్ మిషన్స్ ఒక మూడు ఉన్నాయి, మూడింట్లో రెండు పనిచేస్తున్నాయి, ఒకటి పనిచేయట్లేదు. వెహికల్ మౌంటెడ్ ఫాగింగ్ మిషన్స్ అవన్నీ కూడా పూర్తిగా కప్పి కాలువలు పూర్తయి స్లాబ్ వేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయి అన్నీ కనుక అయితే రాబో రోజుల్లో ఇవన్నీ కూడా పూర్తయితే ఈ పంట కాలువల మీద.
దాదాపు ఒక నూట యాభై ఎకరాల స్థలం ఉంది, అదంతా ఆక్యుపేషన్ వెళ్ళిపోతా ఉంది. అలాంటి వ్యక్తి ఇక్కడ ఉండి సరైన పరిపాలన లేకపోతే పరిస్థితి బాగలేదు. కమిషనర్ గారు ధర్మ పరిపాలన జరగాలని మా మేయర్ గారు డిప్యూటీ వదిలిపెట్టేస్తారు. వదిలేస్తే ఏమవుతుంది? ఆ ఏదో ఇంటికి వచ్చి పాలిష్ అయ్యి లేకపోతే పెద్ద అయిన తర్వాత వాళ్ళు నమ్మేస్తారు. దీని మీద.